అమరావతిలో జరిగే ఏ విషయాలను ఎవరు ప్రశ్నించినా వాళ్ళను అమరావతి ద్రోహులు, రాష్ట్ర ద్రోహులు, విషసర్పాలు, సైకోలు, శాడిస్టులు, వాళ్ళని రాష్ట్రం నుంచి ఎలేయాలి. ఎంత తీవ్రమైన పదాలతో విరుచుకుపడతారంటే చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది. అమరావతి అనేది ఏమైనా కొన్ని కుటుంబాలకు సంబంధించిన వ్యవహారమా, లేకుంటే కొన్ని పత్రికలు టీవీ ఛానళ్ళకు సంబంధించిన వ్యవహారమా? అది రాష్ట్ర వ్యవహారం కాదా? అసలు విదేశాల నుంచి అన్ని వేల కోట్ల అప్పులు ఎక్కడి నుంచి, ఎవరిని పూచిగా చూపించి తీసుకొస్తున్నారు? రాష్ట్రమే కదా తీసుకొస్తుంది, అంటే రాష్ట్ర ప్రజానీకం కదా, ప్రశ్నించకుండా ఎందుకుంటారు అని చెప్పి అంటే అసలు తట్టుకోలేరు, జీర్ణించుకోలేరు దాని గురించి ఏమడిగినా. కానీ వీళ్ళు చేయాల్సినవన్నీ చేసుకుంటూ పోతారు. తాజాగా ఒక వార్త మనకు ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. అక్కడ అఖిల భారత స్థాయి అధికారుల కోసం, ఐఏఎస్ అధికారుల కోసం కడుతున్న బిల్డింగ్ ఏదైతే ఉందో, బంగ్లాలు కడుతున్నారట వాళ్ళకు. ఒక బంగ్లా నిర్మాణం 5,97,00,000కు కాంట్రాక్ట్ అప్పగించారట. 5,97,00,000 ఒక బంగ్లాకు అయ్యే ఖర్చు ఇస్తాము అని. మీరు ఇక్కడ గమనించాల్సింది, భూమి ఫ్రీ కదా, భూమి ఫ్రీ కదా, ఇసుక ఫ్రీ కదా, అయినా కూడా 5,97,00,000 అవుతుంది. తర్వాత మళ్ళీ ఏదన్నా అంచనాలు పెరిగాయని సర్దుబాటు అని అవి ఇవని అది చాలా పెరుగుతుంది. సరే, ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన కాంట్రాక్టు ప్రకారమే చూస్తే అంత అవుతుందా అండి? 5,97,00,000 ఒక బంగ్లా ఖర్చు అవుతుందా? ఎట్లా? అంత అవసరమా? అంత నిర్మాణ అంత ఖర్చు అవుతుందా నిర్మాణానికి? భూమి ఫ్రీ, ఇసుక ఫ్రీ, మళ్ళీ ఇంకా ఇంకేం చేస్తున్నారు అక్కడ అంతంత డబ్బులతోటి, 6 కోట్లతోటి? ఆశ్చర్యంగా ఈరోజు నీట్గా అన్ని వివరాలు రాసుకుంటూ వచ్చింది పత్రిక. అసలు నాకు తెలిసి ఇప్పుడు బెంగళూరులోనో ఇంకో దగ్గర ఒక బంగ్లా కట్టాలంటే ఎంత అవుతుంది? భూమి కలుపుకున్నా కూడా 3 నుంచి 3.5 కోట్ల వరకు అవుతుందని చెప్పి రియల్టర్లు చెప్పారని ఈ పత్రిక రాసుకుంటూ వచ్చింది. మనకు ఆన్లైన్లో చూడండి తెలుస్తుంది. అయితే ఈ కాంట్రాక్ట్ సంస్థ ఏదో కేఎంవి ప్రాజెక్ట్స్ అని ఉందట. అది ముఖ్య నేతకు అత్యంత సన్నిహితుడిది కావడంతో ప్రజాధనాన్ని భారీ ఎత్తున దోచిపెడుతున్నారనే చర్చ కాంట్రాక్టు ఇంజనీరింగ్ వర్గాల్లో జోరుగా నడుస్తుందట. రాజధానిలో రాయపూడి వద్ద ఐఏఎస్ అధికారులకు 30.47 ఎకరాల్లో G+1 పద్ధతిలో ఫైల్ ఫౌండేషన్తో ఆర్సీ కాలమ్స్, మీమ్స్తో అంతర్గత బహిర్గత విద్యుదీకరణ, IT పనులు, అంతర్గత బహిర్గత ప్రాంతాల్లో ప్లంబింగ్ చేసి 5,28,125 చదరపు మీటర్ల నిర్మిత ప్రాంతంలో 115 బంగ్లాల నిర్మాణాల కోసం 237 కోట్ల వ్యయంతో 2018 ఫిబ్రవరి 19న టెండర్లు పిలిచారట. ఓకే, వాటిని కాంట్రాక్టు విలువ కంటే అదనంగా 9.88 కోట్లకు అంటే 246 కోట్లకు కేఎంవి ప్రాజెక్ట్ సంస్థకు అప్పగించారట. సరే, 2019 నాటికే 28.5% పనులు అంటే అంత 61.40 కోట్ల విలువైన పనులు పూర్తి అయ్యాయని, 41.80 కోట్ల బిల్లులు చెల్లించేశారని సీఎం చంద్రబాబు 2024లో విడుదల చేసిన శ్వేతపత్రంలో ప్రకటించారట. అంటే స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన శ్వేతపత్రంలోనే ఉన్నాయట. దీన్ని బట్టి ఐఏఎస్ అధికారుల బంగ్లాల నిర్మాణ పనుల్లో 184.69 కోట్ల విలువైన పనులు మిగిలాయి, అంతేనా? సో అప్పటి వరకు అంటే ఆ మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో ఇంకా కాంట్రాక్ట్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేసిందట. ఎందుకు తెలియదు. రద్దు చేసిన ఐఏఎస్ బంగ్లాల నిర్మాణ పనులకు 2018లో జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొన్న వాటికి అదనంగా హోమ్ ఆటోమేషన్ను చేర్చి పనుల కాంట్రాక్టు విలువను 184 కోట్ల నుంచి 411 కోట్లకు పెంచేశారట. ఇంత పెరిగిపోతాయా ఐదేండ్లల్లో? మళ్ళీ ఇసుక ఫ్రీ. 184 నుంచి 411 కోట్లకు పెంచేశారట. సో ఈ మేరకు 2025 ఫిబ్రవరి 17న సిఆర్డిఏ మళ్ళీ టెండర్లు పిలిచిందట. అంటే ఇంకే సిమెంట్ రేట్లు అంత పెరిగాయా, స్టీల్ రేట్లు అంత పెరిగాయా, నాలుగింతలు పెరిగాయా? ఇంకేం వాడతారు? ఏం పెద్ద రేట్లు ఏం పెరగలేదు కదా, మరి ఇంతగానం ఎందుకు పెంచేశారు? అప్పుడు రద్దు చేశారు కదా ఫస్ట్ 2024లో ఏ కాంట్రాక్ట్ సంస్థకు, మళ్ళీ అదే కాంట్రాక్ట్ సంస్థకి పెంచిన కాంట్రాక్ట్ ఇచ్చేశారట. అప్పుడు ఇంత వీళ్ళు 2024లో రద్దు చేసిన ముందు ఈ పనులు చేపట్టిన కాంట్రాక్ట్ సంస్థ ఒకటే, ఇప్పుడు మళ్ళీ దాన్ని విపరీతంగా పెంచి కొత్త కాంట్రాక్ట్ అప్పగించినది మళ్ళీ అదే కాంట్రాక్ట్ సంస్థకేనట. పైగా సీనరేజీ, జిఎస్టీ వంటి పన్నుల రూపంలో 86.79 కోట్లు కాంట్రాక్టర్కు రీఎంబర్స్ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందట. సో that అంచనా వ్యయం 577.42 కోట్లకు చేరుకుంటుందట.
అసలు నిజంగానే సొంత ఇంటి పనులు చేసుకుంటున్నట్లే. అయితే ఇక్కడ ఆగిపోలే. ఐఏఎస్ అధికారుల బంగ్లాలకు మరిన్ని హంగులు చేకూర్చే పనులు చేపట్టడానికి 109.52 కోట్లతో సోమవారం ప్రభుత్వం పరిపాలన అనుమతి ఇచ్చిందట. అండి హోమ్ ఆటోమేషన్, అదనపు వార్డ్రోబ్సు, అదనపు store room, juice centre, spiral staircase, canopy balcony, car parking shed, glazed railing, tensile roofing, heat pumps, అదనపు హెచ్విఏసి, ట్రాన్స్ఫార్మరు, బయట విద్యుదీకరణ పనులు ఇవన్నీ చేపట్టాలని నిర్ణయించారట. ఈ పనులకు టెండర్లు పిలవాలని సిఆర్డీఏ కమిషనర్ను నిర్దేశించిందట. నిజానికి ఈ పనులకు 2025 ఫిబ్రవరి 17న సిఆర్డీఏ పిలిచిన టెండర్లలోనూ హోమ్ ఆటోమేషను, బయట విద్యుదీకరణ, ట్రాన్స్ఫార్మర్ వంటి పనులు ఉన్నాయట. మరి ఆ పనులన్నీ కలిపి అప్పుడు కాంట్రాక్ట్ అప్పగించారు కదా దాదాపు 576 కోట్లకు. మళ్ళీ ఇప్పుడు అది అడిషనల్గా 109 కోట్లకు మళ్ళీ ఈ పనులను ఎందుకు తెలియదు. ఈ పనులు కూడా కేఎంవి ప్రాజెక్ట్ సంస్థకే కట్టబెట్టడం తథ్యమని కాంట్రాక్టర్లు చెబుతున్నారు. ఇప్పుడు కొత్తగా పిలిచారు, ఇవి కనుక వాళ్ళకే ఇచ్చేస్తారని కాంట్రాక్టర్లు అయితే చెబుతూ ఉన్నారట. సో ఇప్పుడు కొత్తగా పిలిచిన ఈ 109 కోట్లను కూడా కలుపుకుంటే 5,28,125 చదరపు అడుగుల నిర్మాణానికి, అందులో 115 ఐఏఎస్ అధికారుల బంగ్లాల నిర్మాణ వ్యయం 686 కోట్ల కట్ట. అంటే ఒక్క బంగ్లా విలువ 6 కోట్లు.